Interesting. అందరికీ నా ముద్దులు.
అందరికీ మా ముద్దులు.
అలా ఎక్స్ప్లోర్ చేద్దాం brazil సిటీని. యావ్ మన వెనిసా పాప అండ్ యావ్ కూడా వచ్చారు ఇద్దరు కలిపి. So we are happy. Come on
In Brazil,
అన్నమాట. ఓకే, సో ఇదనమాట, ఇది రియల్ brazil. ఎలా ఉంటుంది లోపల, బయటకు ఎలా ఉంటుంది brazil చూడడానికి. హాయ్ నమస్తే, welcome back, welcome to Brazil. చోటి. సో మీట్ యావ్. యావ్ మన నార్త్ ఈస్ట్ పాప, మణిపూర్ నుంచి వస్తుంది మనతో కలిపి.
Vem cá, pai, temos os.
What do we do? యావ్. So అందరికీ welcome to Brazil. మన ప్రపంచ యాత్రలో భాగంగా మనం ఇప్పుడు brazil దేశానికి వచ్చాము. మనతో కలిపి మన ఇద్దరు పాపలు కూడా వస్తారు మనతో కలిపి. సో అలా ఎక్స్ప్లోర్ చేద్దాం brazil సిటీని. యావ్, how do you feel in Brazil? Feels good?
Yeah.
Yeah, Hindi May baat karna లేకిన్ Hindi ఆతే నా.
Very excited.
సో మన వెనిసా పాప అండ్ యావ్ కూడా వచ్చారు ఇద్దరు కలిపి. So we are happy to visit Brazil, Salvador. Yeah, ఈ మన brazil పోలీసులు బాగున్నాయి ఇలా ఈ కార్లు.
Yeah, that is so nice.
Where you wanna go?
Good, good.
It's okay. Light
We have plenty of water in our country.
police military కార్లు ఉన్నాయి, బాగుంది, చాలా బాగున్నాయి చూడడానికి.
I want to go up there.
And ఈరోజు క్లైమేట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. మన పాపలు చాలా ఎక్సైటింగ్గా ఉన్నారు. Say again, come on. ఎండ బాగా గట్టిగా కాస్తుంది, పాపలు బాగా అలిసిపోయారు అంటున్నారు. You wanna go there? మన పాపలు ఇక్కడ ఏదో ఒక చర్చ్ ఉంటే చర్చిని చూడడానికి వచ్చారు. చాలా ఓల్డ్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది చర్చ్. అలా రోడ్డు క్రాస్ చేసుకుని వచ్చామన్నమాట. ఓకే, So ఇక్కడ ఒక మంచి ఎలివేటర్ ఉంది, అక్కడ నుంచి మొత్తం వ్యూస్ అన్నీ కనబడుతుంది, సిటీ మొత్తం వ్యూస్ అంతా. అక్కడికి వెళ్దాం అంటే పాపలు రానంటున్నారు, టైం లేదు వెళ్ళిపోదాం అంటున్నారు సిటీలో. So 2 water bottles and 1 Fanta, $7 ఖర్చు అయింది మన వాళ్ళకి. యా, సో మన దగ్గర ఎక్కువ టైం లేదు. ఇక్కడ ఏదో ఒక ఇంట్రెస్టింగ్గా ఫ్యాసినేటింగ్గా ఉంది ఈ స్ట్రీట్, మన ఇండియాలో ఉన్నట్టు. వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. Okay, how's this? Taste good? Oh, this is the real Brazilian. So ఇదనమాట, ఇది రియల్ brazil. ఎలా ఉంటుంది లోపల, బయటకు ఎలా ఉంటుంది brazil చూడడానికి. సో మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఒక ఎలివేటర్, అక్కడికి వెళ్దామని చెప్పాను పాపలకి, కానీ వెళ్ళరని చెప్పారు. అది చాలా పైకి ఉంది, చాలా హైట్, చాలా టైం పడుతుంది అంటే ఇంకా వెళ్ళలేదు. అందుకే నేను ఎప్పుడు వేరే వాళ్ళతో కలిసి ఎప్పుడు రానని ఉంటారు షాపులు. సో ఎప్పుడైనా సరే సింగిల్గా వెళ్ళిపోవడం బెటర్, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళొచ్చు. సో చూస్తున్నారు కదా brazil సిటీ చాలా బాగుంది చూడడానికి. ఇప్పుడు సాల్వడోర్లో ఉన్నాం.
Later.
యో కేసే సిటీ వచ్చేలాగా?
Oh, I but I cannot see anymore, nothing.
Nothing because you late.
Maybe next time. Mm-hmm.
Yeah,
Then we go to Rio.
ఇది మన Brazil bus. We should take this bus at least to feel experience. So ఆ ఎలివేటర్ కనిపిస్తుంది కదా పైన, అది అక్కడి నుంచి వస్తే మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా వెళ్ళడానికి టైం లేదన్నమాట. మంచిగా ఇది మన దగ్గరలో ఇక్కడ brazil లో స్ట్రీట్ షాపింగ్ చూడొచ్చు మీరు, రోడ్లు ఇవన్నీ అమ్మేస్తున్నారు. ఎండ దంచి కొట్టేస్తుంది, చాలా బాగుంది నిజంగా క్లైమేట్. సో మనం కోసం ఇవన్నీ ఆపేశారు అన్నమాట. See for us they stop everything. So it's good.
They stop?
Yeah, they can stop for the people, yeah man. See, so city ఒక రౌండ్ వేస్తాం మన పాపలతో కలిపి. క్యా కైసే లగా సిటీ? అచ్చా లగా?
Huh. But I was so excited, and then I cannot go anywhere.
క్యా అచ్చా లగా?
<laughs>
Yeah, so మన దగ్గర ఎక్కువ టైం లేదు, ఉన్నంత టైం యూజ్ చేసుకొని అలా సిటీ చూసి వచ్చాం. ఒక మంచి ప్లేస్కి వెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నాను, ఆ వ్యూస్ అంతా కనబడుతుంది ఆ ఎలివేటర్ పైకి వెళ్ళి. కానీ వీళ్ళు రావడానికి వీళ్ళ దగ్గర ఎనర్జీ లేదు కాబట్టి వీళ్ళు టైర్డ్ అయిపోయారు.
Don't stop talking about the elevator. Go to elevator.
Because he really
Elevator, elevator.
ఆ ఎలివేటర్ దగ్గరికి వెళ్ళి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళు రాలేదు. సో ఇంకా పర్లేదు, అయినా అంతా బాగానే ఉంది సిటీ మొత్తం. సో మంచి ఒక ఎక్స్పీరియన్స్ అయితే అయింది. I like this. So రేపు మనం మళ్ళీ నెక్స్ట్ పోర్ట్ మనం రియోకి వెళ్ళబోతున్నాం. Rio de Janeiro, it's really exciting port, exciting place.
We'll see you there.
So yeah, రియోలో కలుద్దాం మళ్ళీ. Until then,
Bye, Juice.
can you say one thing? అందరూ బాగున్నారా ఇన్ తెలుగు?
And అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా? Vanessa, can you say one word please?
అందరూ బాగున్నారా?
It's really interesting. అందరికీ నా ముద్దులు.
అందరికి మామూలు.
Say again. What did he say? It sounds really bad word. I said, all of you my kisses.
Huh?
Say again, say again. It's okay. So I'll see you in the Rio. Rio లో కలుద్దాం మళ్ళీ.